ఎటుకేలకు సోమిరెడ్డి నిరసనపై వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి స్పందించారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తాడిపర్తిలో ఆయన స్నేహితుడు మైన్ కోసం నిరసన తెలుపుతూ రాత్రి నుంచి మైన్లో పడుకున్నాడని, ఎప్పుడన్నా ప్రజా సమస్యల కోసం పండుకున్నాడా అని ఆయన ప్రశ్నించారు. సోమిరెడ్డి రేపు ఎలక్షన్ డబ్బుల కోసమే ఈ డ్రామా ఆడుతున్నారని, సోమిరెడ్డి పార్ట్నర్కి ఎలాంటి అనుమతులు లేవని కోర్టు తీర్పిచ్చిందని, ఏమి తీర్పిచ్చింది, కేవలం అక్రమ మైనింగ్ జరగకుండా చూడాలని మాత్రమే తీర్పిచ్చిందని ఆయన పేర్కొన్నారు. సోమిరెడ్డి ఎలక్షన్ లో కలెక్షన్ దండుకునేందుకే ఇలాంటి డ్రామాలు ఆడుతున్నారని కాకాని ఆరోపించారు.
సోమిరెడ్డి ఎక్కడున్నాడు అంటే తన భాగస్థుడుగా ఉన్నటువంటి వ్యక్తి మైనింగ్ లైసెన్స్ రెన్యువల్ కాలేదు. మైనింగ్ లైసెన్స్ రెన్యువల్ కాకపోయినా నా భాగస్థుడికి నేను అండగా ఉండాలి, ఎందుకంటే రేపు ఎలక్షన్ నా ఎలక్షన్ నాటికి నాకు ఏదన్నా ఫండ్ ఇవ్వాలి, కాబట్టి నాకు ప్రజలు అవసరంలే, ప్రజా సంక్షేమం అవసరంలే, నా భాగస్థుడు బాగుంటే మేలు అని చెప్పి చెప్పి ఒక ప్రైవేట్ వ్యక్తికి సంబంధించినటువంటి నా భాగస్థుడు ఆయనకి ఏమన్నా ఉందా కాగితం అంటే లేదు. అదేమంటే కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి ఏమనింది, కోర్టు ఇల్లీగల్ మైనింగ్ జరగద్దు అని చెప్పింది. చర్యలు తీసుకుంటారు అధికారులు. దానికి సంబంధించి పాపం రాత్రి నుంచి అక్కడ పడుకున్నాడు. ఏ రోజైనా సోమిరెడ్డి ఈ నియోజకవర్గ ప్రజా సమస్యల మీద పడుకున్నటువంటి సందర్భం లేదు. అందుకనే మీరు ఒకసారి వెళ్ళి చూసి రండి. ఏ రోజైనా ఒక మహానాయకుడు, నేను మహానాయకుడు అని చెప్పుకునేటువంటి వాడు మూడు సార్లు మంత్రిగా పనిచేశాడు. అదేవిధంగా సుదీర్ఘకాలంగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఉన్నాడు. పది మంది గ్రామాన్ని నుంచి వ్యక్తులు రాలేదంటేనే తెలుగుదేశం పార్టీ సర్వేపల్లి నియోజకవర్గంలో బలహీనపడింది. అందుకే పాపం పొదటి నుంచి జనసేన నాయకులు అందరికీ ఫోన్ చేసి మీరైనా నా ముఖానికి దయచేయండి, లేకపోతే నన్ను ఈడ ఎత్తిపారేసినా దిక్కు లేదు, నన్ను పట్టించుకున్నటువంటి వాళ్ళు లేరు, వర్షం వచ్చి కొట్టకపోయినా పట్టించుకునేటువంటి వాళ్ళు లేరు, పట్టుకునేటువంటి లేరు, చేసేటువంటి దానికి ప్రజల మద్దతు లేదు అని చెప్పి దాని అభిప్రాయం. ప్రజలకు నువ్వు అండగా నిలవటం లేదు అని దాని అభిప్రాయం. కాబట్టి దాని మీద బురద చల్లాలనేటువంటి కార్యక్రమం నీ భాగస్థుడికి నువ్వు అండగా నిలువు. కానీ నీ భాగస్థుడి కోసం ఒక ప్రజా జీవితంలో ఉండేటువంటి వ్యక్తి వాళ్ళందరినీ ప్రజలందరినీ నేను తాకట్టు పెట్టి నాకున్నటువంటి వ్యాపార లావాదేవీల కోసం నేను నాకున్నటువంటి భాగస్థుడిని కాపాడుకోవడం కోసం నేను నిరాహార దీక్షలు చేస్తాను, దీక్షలు చేస్తాను, రాత్రి కూడా సంకల్ప దీక్షతో ఇక్కడే పడుకుంటానంటే ప్రజలు చేదరించుకొని ఓ జోకర్ లాగా సోమిరెడ్డిని చూసి నవ్వుకునేటువంటి పరిస్థితి. సోమిరెడ్డికి నిద్రలేస్తే అవినీతి అక్రమాలు తప్ప అభివృద్ధి అనేటువంటిది పట్టించుకోడు. కాబట్టి ఆ అవినీతి అక్రమాలకు ఎవరైతే అండగా నిలుస్తారో, అవినీతి అక్రమ సొమ్ము సంపాదించడానికి ఎవరైతే వారధిగా పనిచేస్తారో వాళ్ళకి అండగా నిలవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు వాళ్ళ భాగస్థుడు, దాంట్లో ఉన్నటువంటి రుస్తుమైన్లో ఉన్నటువంటి భాగస్థుడు సోమిరెడ్డి హయాంలో కోట్లు కొల్లగొట్టినటువంటి వాడు ఏం అనుమతులు లేకుండా ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అనుమతులు లేదు కాబట్టి ఆపేశారు. తాత్కాలిక అనుమతులు ఏదన్నా ఉంటే చేస్తారు, లేకపోతే అధికారులు ఎవరన్నా ఇల్లీగల్ మైనింగ్ చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. కానీ సోమిరెడ్డి ఇద్దరి మధ్య ఉన్నటువంటి వివాదంలో తన భాగస్థుడు పక్కన నిలబడి దీక్ష చేయడం అనేటువంటిది ఓ ప్రజానాయకుడికి పనికిరాదు అనేటువంటిది నా అభిప్రాయం. కాబట్టి సోమిరెడ్డికి మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికి ఆయన చేపట్టినటువంటి దీక్షకి హాజరైనటువంటి వాళ్ళు, సంఘీభావం తెలియజేయడానికి వచ్చినటువంటి జనం ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ.